అభినేత్రి శర్వార్థదాత్రి శ్రీ జగదేక జనయిత్రి చంద్ర ప్రభాధవళ కీర్తి కుంకుమరాగ శోభిని మౌన సుహాసిని గాన వినోదిని చలిత క్షీరాంబురాశి
మహిళా శక్తి ఒకప్పుడు అబల, ఒకప్పుడు ఇంట్లో వంటింటికి పరిమితమైన వ్యక్తి ఒకప్పుడు మహిళ. కానీ ఈరోజు పురుషులతో సమానంగా, ఇంకెక్కువ మాట్లాడితే పురుషుల కంటే కూడా మెరుగ్గా ప్రతి రంగంలో కూడా రాణించి ఈరోజు మహిళా శక్తిని నిరూపించుకుంటున్న రోజులు మనం చూస్తున్నామని చెప్పేసి మనం చూ చెప్తా మన చూస్తా ఉన్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలందరూ కూడా మహిళలందరికీ కూడా అన్ని అవకాశాలు కల్పించే విధంగా మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. మహిళకి ఏది ఇచ్చినా కూడా ఎవరికి తీసిపోకోకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలిగిన సత్తా ఉన్న వాళ్ళు మహిళలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఒకప్పుడు పొలం పనులు, వంటింటి పనులు, ఇంటి పనులు, ఓడవటాలు, ఇల్లు అలగటాలు అని ఉంటే ఆ పొలం పనుల నుంచి, ఆ ఇంటి అలగటాల నుంచి ఈరోజు కార్పొరేట్ సంస్థలను కూడా ధీటుగా బలంగా నిర్వహిస్తున్న మహిళలు ఈరోజు. అంతేకాకుండా ఆ స్థాయి నుంచి ప్రపంచంలో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సాంకేతికంగా రోదసీలోకి వెళ్ళింది మన ఇండియన్ మహిళ. అదేవిధంగా ఈరోజు నూట తొంభై ఐదు రాష్ట్రాల్లో బలమైన, నిన్న మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, వెంకయ్యనాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా, నూట తొంభై ఐదు దేశాల్లో అత్యంత బలమైన భారతదేశానికి అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థను నిర్వహిస్తుంది మన నిర్మలా సీతారామన్ గారు అని చెప్పేసి, ఒక మహిళ అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఎవరు నేను కానివ్వండి, ఎవరైనా సరే జీవితంలో పైకొచ్చారంటే తప్పుకోకుండా వారి వెనకాల ఒక మహిళ తల్లో, చెల్లో, భార్యో, అక్కో ఉంటుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఇదేదో ఉపన్యాసం కోసం కాదు, నేను నా ఎన్నిక గురించే చెప్తా ఉన్నాను. నా ఎన్నికల్లో నా భార్య, ఆఖరికి నా కోడలు కూడా ఏ విధంగా మీ అందరితో కలిసి తిరిగి కష్టపడి ఆ ఎండల్లో కూడా మరి నా విజయానికి కృషి చేశారో మీ అందరికి కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా నా తల్లి డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఇంటికాడ ఉండు అమ్మా అంటే కాదురా నేను కూడా వస్తాను ఉండలేకపోతానని చెప్పేసి ఇక్కడికి వచ్చి, అంతకుముందు కొన్ని పరిచయాలు ఉన్నాయి కాబట్టి నాన్నగారు ఎంపీగా ఉన్నప్పుడు కారేసుకునే తనకు తనుగా వెళ్ళి ఆళ్ళ కాడ అల్లిళ్ళ కాడ కూర్చుని మా అబ్బాయిని గెలిపించమని చెప్పేసి మరి ఆ మాతృమూర్తి. సో ప్రతి వెనకాల కూడా మహిళలు తప్పుకోకుండా ఉంటారనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇందిరాగాంధీ కానివ్వండి, కిరణ్ బేడి కానివ్వండి, లేదు ఇంకా చాలా మంది పారిశ్రామికవేత్తలు, మరి అదేవిధంగా మేరీ కామ్ అని చెప్పేసి ఏడు సార్లు ఫైటింగ్లో కూడా బాక్సింగ్లో కూడా మరి ఛాంపియన్, అదేవిధంగా మరి సుధా నారాయణమూర్తి ఏ విధంగా సంఘ సేవ సామాజిక సేవ చేసుకుంటూ ఏ విధంగా ప్రజలకు వెళ్ళిందో వీళ్ళందరూ కూడా ఏంటంటే అదేవిధంగా మదర్ తెరిసా కానివ్వండి, వీళ్ళంతా కూడా మహిళలకి స్ఫూర్తిదాయకం, స్ఫూర్తిని రగిల్చిన నాయకత్వం నాయకులు వీళ్ళందరూ కూడా అని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. మరి ఇటువంటి మహిళలు తప్పకుండా భవిష్యత్తులో ఈ దేశాన్నే కాదు ఈ ప్రపంచాన్ని కూడా నడిపించగలిగిన శక్తి ఉన్న వాళ్ళని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే సర్పంచ్ నుంచి భారత రాష్ట్రపతి వరకు కూడా మహిళలు అనేక మంది ఈ దేశ రాజకీయాలు ప్రభావితం చేస్తున్న విషయం మనందరూ కూడా తెలుసు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి మన ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మహిళలకి అత్యంతగా ప్రాధాన్యతనిస్తూ పరిపాలనలో మే సింహ భాగాన్ని మరి మహిళల కోసం కేటాయిస్తూ వారి వారు చల్లగా ఉండి వారు బలంగా వారి సాధికారత ఇస్తే ఈ దేశం బాగుపడుతుంది, కుటుంబాలే కాదు బాగుపడుతుంది. ఎందుకంటే కుటుంబాన్ని ఒక నమ్మకాన్ని కలిగించారు. మరి ఆర్థిక సంస్థలన్నిటికీ కూడా మహిళలకి అప్పిస్తే వాళ్ళు చక్కగా దేనికోసం అయితే అప్పు తీసుకున్నారో ఆ అప్పుని దానికి వాడుకొని రూపాయి రెండు రూపాయలు సంపాదించుకుని మన అప్పు మనకి తిరిగి కడతారనే నమ్మకాన్ని మీరు బ్యాంకర్స్లో కలిగించగలిగారు. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తున్నాయో తెలుసా? దేశవ్యాప్తంగా దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ మహిళలకి బ్యాంకులకి బ్యాంకుల నుంచి ఎటువంటి షూరిటీ లేకోకుండా రుణాలు ఇచ్చే కార్యక్రమం చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మన దేశంలో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు ఎనిమిది లక్షల గ్రూపులకి అంటే ఎనభై లక్షల మంది మహిళా మహిళా మనులకి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రుణాలుగా అందించాలని చెప్పేసి మన ప్రభుత్వం మీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ఇప్పటికే దాదాపు ఓట్లు అని చెప్పేసి వెర్రవీగింది ఆనాటి ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. కానీ మహిళలు చాలా తెలివైన వాళ్ళు, చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు. వాళ్ళు ఏం ఆలోచిస్తారో అది మహిళల ఏదో ఆలోచన లోగుట్టు పరమాళ్ళకి ఎరుకని చెప్పి పెరుమాళ్ళకి ఎరుకని చెప్పేసి ఏదో సామెత ఉంది. మీరు ఏం ఆలోచిస్తారో తెలుసుకుంటాం చాలా కష్టం. అది తెలుసుకోలేకపోయారు. ఆఖరికి మీ విజ్ఞత ప్రదర్శించి, ఏంటి ఆ విజ్ఞత? మాకు అవసరం, మా పేదరికం కానివ్వండి, మా అవసరాలు కానివ్వండి, తప్పకోకుండా భగవంతుడితో పాటు మేము ఎన్నుకున్న ప్రభుత్వం మాకు సహాయం చేయాలని ఆశించటం మా హక్కు అని చెప్పేసి మీరు భావిస్తారు. ఆ హక్కుగా మీరు అవన్నీ కూడా పొందారు. కానీ మేము స్వార్థపరులం కాదు. మా కష్టాల కోసం, మా ఇబ్బందుల కోసం ఆ భగవంతుడు మేము ఎన్నుకున్న ప్రభుత్వం మాకు సహాయం చేయాలనుకుంటాం. కానీ మేము స్వార్థపరులం కాదని చెప్పేసి చాలా చక్కగా మరి ముఖం మీద గుద్దినట్టు చెప్పారని చెప్పేసి మనం చేస్తాను. మేము స్వార్థపరులం కాదు. మాకు మీరు ఇచ్చినా కూడా మేము ఆలోచించేది మా పిల్లల భవిష్యత్తు ఏమిటి, మా రాష్ట్ర భవిష్యత్తు ఏమిటి, మా మాతో పాటు జీవిస్తున్న రైతు సోదరుల భవిష్యత్తు ఏమిటి, మా పిల్లల చదువుల సంగతి ఏమిటి, మా ఊర్లో మేము సౌకర్యవంతంగా జీవించడానికి కావలసిన వసతుల పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా ఆలోచించే అత్యంత తెలివైన వాళ్ళు మీరందరూ కూడా అని చెప్పేసి.